Everyone, welcome back to my channel. I'm Prasanna Reddy, wellness coach. So ఇది మా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ప్రతిరోజు మేము తీసుకునే హెల్దీ బ్రేక్ఫాస్ట్. సో ఈ గ్లాస్ సరిపోతుందా అని డౌట్ వస్తుంది కదా చూడగానే. సో మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామని కాదు, ఎంత ఎక్కువ తింటున్నామని కాదు, సో ఎంత క్వాలిటీగా మనం తీసుకున్న ఫుడ్లో అన్నీ బ్యాలెన్స్డ్గా మనకి అందుతున్నాయి అనేది ఇంపార్టెంట్, ఓకేనా? సో మనకి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్లో, హెర్బలైఫ్ న్యూట్రిషన్ హెల్దీ బ్రేక్ఫాస్ట్లో ఎయిటీన్ టైప్ ఆఫ్ ఎసెన్షియల్గా, అంటే ప్రతిరోజు ఒక మనిషికి కావాల్సిన nutrient values, micro nutrients, macro nutrients, so అన్నీ కూడా మనకి ఇందులో యాడ్ అయి ఉంటాయి. సో కాబట్టి మనకి బాడీ మొత్తానికి ఎవ్రీడే ఏవైతే న్యూట్రిషన్ వాల్యూస్ ప్రతిరోజు అవసరం ఉంటాయో సో అవన్నీ కూడా మనకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ ద్వారా మన బాడీకి అందించవచ్చు, ఓకేనా? సో మామూలుగా ఓన్లీ బరువు తగ్గడానికి మాత్రమే ఈ ప్రోడక్ట్స్ ఉపయోగపడతాయని అనుకోవద్దండి. హెల్తీగా బరువు తగ్గడానికి ఉపయోగపడతాయి, హెల్తీగా బరువు పెరగడానికి, మజిల్ గెయిన్ అవ్వడానికి ఉపయోగపడతాయి. హెల్తీ బ్రేక్ఫాస్ట్లో మంచిగా ఎవ్రీడే తీసుకోవచ్చు. అలాగే వెయిట్ మెయింటైన్ చేసుకోవడానికి మనం తీసుకోవచ్చు. అలాగే డైజెస్టివ్ హెల్త్ మంచిగా ఉండాలన్నా తీసుకోవచ్చు. సో చిన్నపిల్లల న్యూట్రిషన్కి సపరేట్గా ప్రోగ్రామ్ ఉంటుంది, అండ్ స్పోర్ట్స్ న్యూట్రిషన్ ఉంటుంది, స్కిన్ హెల్త్ గురించి ఉంటుంది. ఇట్లా మన కేటగిరీస్ అంటే మన బాడీకి తగ్గట్టు తగ్గట్టుగా మన బాడీకి ఏవైతే కావాల్సి ఉంటుందో ప్రోగ్రామ్ సపరేట్గా దానికి తగ్గట్టు మీకు కావాలి అని అనుకుంటే సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఆల్రెడీ మీరు ప్రోడక్ట్స్ వాడుతున్నారు, మీకు ఒక కోచ్ ఉన్నారు అంటే మాత్రం సో నాకు దయచేసి కాల్ చేయొద్దు దేని గురించి కూడా. సో కొత్తగా హెర్బలైఫ్ న్యూట్రిషన్ మీరు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రమే సో స్క్రీన్ పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సో మీరు దేని గురించి అయితే మీరు కాల్ చేస్తారో, మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా ఆన్లైన్ సర్వీస్ ఇవ్వబడుతుంది. అండ్ దగ్గరలో Nellore లో మా చుట్టుపక్కల దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ సర్వీసెస్ కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది కంప్లీట్గా. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి కొత్తగా మీరు హెర్బలైఫ్ న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు. సో మీకు మంచి గైడెన్స్ అండ్ రిజల్ట్స్ ప్రొవైడ్ చేస్తాం. Okay, so thank you so much. Have a nice day. Bye.